హరే శ్రీనివాస, హరే శ్రీనివాస, హరే శ్రీనివాస. ఇప్పుడు 74వ కీర్తన విందాం. భారతీశ మద్భార ನಿನ್ನದಯ್ಯ, ಕರುಣದಿ ಪಿಡಿಕಯ್ಯ. ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ, ಕರುಣದಿ ಪಿಡಿಕಯ್ಯ. ಪೂರೈಸೆನ್ನ ಮನೋಭಿಲಾಷ ಗುರುವೇ, ಆಶ್ರಿತರಿಗೆ ದೊರೆಯೇ. ಪೂರೈಸೆನ್ನ ಮನೋಭಿಲಾಷ ಗುರುವೇ, ಆಶ್ರಿತರಿಗೆ ದೊರೆಯೇ. ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ, ಕರುಣದಿ ಪಿಡಿಕಯ್ಯ. ಪೂರೈಸೆನ್ನ ಮನೋಭಿಲಾಷ ಗುರುವೇ, ಆಶ್ರಿತರಿಗೆ ದೊರೆಯೇ. ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ. ಹರಿಭಕ್ತಾಗ್ರೇಸರನೇ ಹನುಮಂತ, ಹರನುತ ಬಲವಂತ, ಶರಧಿ ದಾಡಿ ಸೀತಾಕೃತಿಯನು ನೋಡಿ ವನವನು ಕಿತ್ತಾಡಿ ದುರುಳ ರಕ್ಕಸರ ಪುರವಸ ಕನಕಿತ್ತ ಲೋಕೈಕ ಸಮರ್ಥ ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ. ಹರಿಭಕ್ತಾಗ್ರೇಸರನೇ ಹನುಮಂತ, ಹರನುತ ಬಲವಂತ, ಶರಧಿ ದಾಡಿ ಸೀತಾಕೃತಿಯನು ನೋಡಿ ವನವನು ಕಿತ್ತಾಡಿ ದುರುಳ ರಕ್ಕಸರ ಪುರವಸ ಕನಕಿತ್ತ ಲೋಕೈಕ ಸಮರ್ಥ ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ. ಕುಂತಿ ಜಠರಾಂಬೋ ನಿಧಿ ಚಂದಿರನೇ, ರಾಜಾಗ್ರೇಸರನೆ, ಕಂದು ಜನಕ ನಿತ್ಯಾನುಸಾರವಾಗಿ ರಣದೊಳು ಚೆನ್ನಾಗಿ ನಿಂತ ದುಷ್ಟ ದುರ್ಯೋಧನಾದಿಗಳನ್ನು ಸಂಹರಿಸಿ ಮುದದಿ ಭ್ರಾಂತ ಮನುಜರಿಂದ ಬಲ್ಲರಯ್ಯ ನಿನ್ನ ಬಹುಗುಣ ಸಂಪನ್ನ ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ. ಕುಂತಿ ಜಠರಾಂಬೋ ನಿಧಿ ಚಂದಿರನೇ, ರಾಜಾಗ್ರೇಸರನೆ, ಕಂದು ಜನಕ ನಿತ್ಯಾನುಸಾರವಾಗಿ ರಣದೊಳು ಚೆನ್ನಾಗಿ ನಿಂತ ದುಷ್ಟ ದುರ್ಯೋಧನಾದಿಗಳನ್ನು ಸಂಹರಿಸಿ ಮುದದಿ ಭ್ರಾಂತ ಮನುಜರಿಂದ ಬಲ್ಲರಯ್ಯ ನಿನ್ನ ಬಹುಗುಣ ಸಂಪನ್ನ ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ. ನಡುಮನೆಂಬ ಬ್ರಾಹ್ಮಣನ ಮನೆಯಲ್ಲಿ ಅವತರಿಸಿ ಮುದದಿ ಮೃಡ ಸರ್ವೋತ್ತಮ ಹರಿಯೇ ತಾನೆಂದು ವಿಶ್ವಾಮಿತ್ರೆಂದು ನುಡಿಯುವ ಜನರಿಗಳ ಮತವ ನಿರಾಕರಿಸಿ ಸತ್ಶಾಸ್ತ್ರವ ರಚಿಸಿ ಒಡೆಯ ತಂದೆ ಶ್ರೀಪತಿ ವಿಠಲನ್ನ ಪೂಜಿಸುವ ವರೇಣ್ಯ ಭಾರತೀಶ ಮದ್ಭಾರ ನಿನ್ನದಯ್ಯ.
ನಡುಮನೆಂಬ ಬ್ರಾಹ್ಮಣನ ಮನೆಯಲ್ಲಿ ಅವತರಿಸಿ ಮುದದಿ ಮೃಡ ಸರ್ವೋತ್ತಮ ಹರಿಯೇ ತಾನೆಂದು ವಿಶ್ವಾಮಿತ್ರೆಂದು ನುಡಿಯುವ ಜನರಿಗಳ ಮತವ ನಿರಾಕರಿಸಿ ಸತ್ಶಾಸ್ತ್ರವ ರಚಿಸಿ ಒಡೆಯ ತಂದೆ ಶ್ರೀಪತಿ ವಿಠಲನ್ನ ಪೂಜಿಸುವ ವರೇಣ್ಯ భారతీశ మద్భార ನಿನ್ನದಯ್ಯ. ಕರುಣದಿ ಪಿಡಿಕಯ್ಯ ಪೂರೈಸೆನ್ನ ಮನೋಭಿಲಾಷ ಗುರುವೇ, ಆಶ್ರಿತರಿಗೆ ದೊರೆಯೇ ಭಾರತೀಶ మద్భార నిన్నదయ్య. హరే శ్రీనివాస. ఈ కీర్తన శ్రీపతి విఠలదాసుల వారు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తన ఒక అద్భుతమైనటువంటి, దీనికి ఒక సందర్భం ఉంది. హరిద్వార్లో పలిమారు స్వాముల వారు 32 అడుగుల రాతి ఆంజనేయ స్వామి వారి విగ్రహం ప్రతిష్ఠించాలని సంకల్పించారు. ఆ కర్ణాటక నుంచి ఆ 32 అడుగుల పెద్ద విగ్రహం హరిద్వార్ దాకా చేర్చారు. చేర్చడం అంటే అంత సులభం కాదు, ఎందుకంటే దానికోసం చాలా బరువు అయింది కాబట్టి ఆ కర్ణాటక నుండి హరిద్వార్ దాకా కొన్ని బ్రిడ్జిల్ని మార్చాల్సి వచ్చింది. అంటే ఆ బరువు తట్టుకునేటట్టుగా చేసి అతి కష్టం మీద హరిద్వార్ చేర్చారు. ఆ ప్రోగ్రాంకి దాదాపు 5000 మంది మన భజన మండలి సభ్యులు అందరం వెళ్ళాం. దాంట్లో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఒక విశేషం జరిగింది, విచిత్రం జరిగింది. ఏంటంటే అది ఆ జిల్లా కలెక్టర్, హరిద్వార్ ఆ ప్రాంతం జిల్లా కలెక్టరు క్రిస్టియన్. అతను ఏం చేశాడు, కొందరు ఎవరో స్వార్థపరులు దీన్ని ఎట్లయినా ఆపించాలని ఆయన్ని ప్రబోధించారు. ఆ కలెక్టర్ గారు కరెక్ట్గా పెద్ద విగ్రహం ఒక పెద్ద స్తంభం పైన, అంటే ఒక పెద్ద ఎత్తైనటువంటి ఒక దీనిపైన, ఒక గోడ పైన ఆ విగ్రహం నిలబెట్టాలి. గోడ అంటే ఒక అరుగు, ఆ అరుగు పైన దాదాపు ఆ అరుగే ఒక 15 అడుగులు ఉంటుంది. దానిపైన ఈ 32 అడుగుల విగ్రహం పెట్టాలని యాక్చువల్గా స్వాముల వారి ఉద్దేశం. ఆ అరుగు అంతా సిద్ధంగా ఉంది, ఈ విగ్రహం పైకి ఎక్కించాలి. ఆ సమయంలో ఆ జిల్లా కలెక్టరు మరి కొందరు ప్రబోధించడం జరుగుతుంది కదా, ఏదైనా మంచి కార్యక్రమం జరుగుతుంటే అడ్డం కొట్టే వాళ్ళు కూడా ఎక్కువ మందే ఉంటారు. మేమందరం 5000 మంది ఒక చోట ఉదయం 4 గంటల నుంచి ఈ 108 ఆంజనేయ స్వామి వారి కీర్తనలు పాడుతూ ఉన్నాం. నేనే ప్రారంభం చేశాను. 74 పాటల దాకా అయిపోయింది, 73 దాకా వచ్చేసింది. మేము పాడుతున్నాము. అక్కడే జరిగిందో మాకు తెలియదు, ఎందుకంటే ఆ స్టేజీకి విగ్రహ ప్రతిష్టకు సుమారుగా ఒక 4 కిలోమీటర్ దూరం ఉంది.
అందువల్ల ఇది గంగా తీరంలో ఉంది విగ్రహ ప్రతిష్ఠ స్థలం. అక్కడ ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనం స్టేజీ పైన ఉన్నాము, 5000 మంది ఒక చోట కూర్చొని పెద్ద హాల్లో భజన చేస్తున్నాము. నేనేమో ఈ 108 పాటలు స్టేజీ మీద పాడుతున్నాను. అక్కడ ఏం జరిగిందో మనకు తెలియదు. అక్కడ ఏం జరిగింది, ఆ విగ్రహ ప్రతిష్టను ఆపడానికి కలెక్టర్ గారు బుల్డోజర్ తెప్పించాడు. ఆ బుల్డోజర్ తేవడంతోనే ఆ ఆంజనేయ స్వామి వారిని, ఆ విగ్రహాన్ని నిలబెట్టేటువంటి ఈ స్టేజీ అరుగు దాదాపు 15 అడుగుల ఎత్తు ఉన్నటువంటి ఆ అరుగును కూల్చడానికి బుల్డోజర్ తెప్పించారు పడగొట్టేదానికి. కరెక్ట్గా ఇక్కడ స్టేజీ పైన 73 పాటలు అయిపోయింది. 74వ పాట ఈ పాట నేను పాడుతున్నాను. పాడుతుండగా అక్కడ ఏం జరిగిందంటే, స్వాముల వారు ఈ హడావిడికి ఏం బెదరకుండా ఒక చోట కూర్చొని ప్రశాంతంగా ధ్యానంలో ఉన్నారు. ధ్యానంలో ఉండేటప్పటికల్లా ఈ పాటకు వచ్చేటప్పటికల్లా అది మొత్తం సమస్య అంతా కూడా తీరిపోయి ఆ కలెక్టర్ గారు వెళ్ళిపోయారు, మౌనంగా వెళ్ళిపోయారు. విగ్రహ ప్రతిష్ఠ ప్రారంభమైంది. ఆ మా వార్త మాకు ఈ స్టేజీ పైన ఉన్నటువంటి నాకు, అప్పనాచార్యులు వారు, గురురాచార్యులు గారు, సదాశాస్త్రి గారు, మేమందరం ఉన్నాం. మాకు వర్తమానం వచ్చి వెంటనే నారాయణదాసుల వారిని అందరినీ కూడా ముఖ్యమైనటువంటి ఒక 10 మందిని అక్కడికి రమ్మనమని స్వాముల వారు ఫోన్ చేశారు. దాంతో మేము అందరం కూడా వెళ్ళడం జరిగింది. 74వ పాట అయిన తర్వాత అంటే భారతీశ మద్భార నిన్నదయ్యా, భారతీశ నా యొక్క భారము నీదయ్యా అని ప్రార్థన ఇది. ఈ ప్రార్థన పూర్తి అయ్యేటప్పటికల్లా అక్కడ సమస్య తీరిపోయింది. తర్వాత మిగతా మంది మా మేనల్లుడు మిగతా వాళ్ళందరూ కూడా 108 పాటలు పూర్తి చేశారు. తర్వాత అందరూ అక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ కీర్తనకు ఒక అద్భుతమైనటువంటి నేపథ్యం జరిగింది. కాబట్టి ఇప్పుడు దాని యొక్క తాత్పర్యం వినబోతున్నాం. భారతీశ అంటే భారతీ దేవికి ఈశ ప్రభు భర్త నాథుడు, మద్భార మత్ భార నా యొక్క భారము నిన్నదయ్యా నీదయ్యా, కరుణది పిడికయ్యా కరుణతో నా కర్మను పట్టుము, నా పరమును పట్టు, నా యొక్క చేయిని పట్టుము. పూరైసెన్న మనోభిలాష గురువే, పూరైసెన్న పూర్తి చేయము, నా యొక్క అభిలాష మనోభిలాష పూర్తి చేయము గురువా. ఆశ్రితురికి దొరవే, ఆశ్రితులకు దొర నీవు అని చెప్పి ఇది పల్లవి అనుపల్లవి. హరిభక్తాగ్రేసర, హనుమంతుడెవరు? హరి యొక్క అంటే రామచంద్రమూర్తి యొక్క భక్తాగ్రేసరుడు హనుమంత. హరనుత బలవంత, హర హరుని చేత నుతింపబడువాడా అంటే పరమేశ్వరుని చేత నుతింపబడేటువంటి వాడు ఆంజనేయ స్వామి.
శరధి దాటి, సముద్రాన్ని దాటి, సీతాకృతి ఎను నోడి, సీతాకృతి ఇదే మనం జాగ్రత్తగా గమనించాల్సింది. అక్కడ సీతాదేవి లేదు, సీతాకృతి, సీత లాంటి సీత అంటే ఈవిడే వేదవతి. సీతాదేవి అగ్ని ద్వారా స్వర్గలోకంలో దేవేంద్రుని సన్నిధానంలో ఉంది. దేవతలందరూ కూడా అక్కడ నిత్యము సీతమ్మ వారిని పూజిస్తున్నారు. ఇది రాముడికి, దశరథ మహారాజుకు, సీతమ్మ వారికి, హనుమంతుల వారికి ఈ రహస్యం తెలుసు. ఇక్కడ ఉన్నది లంకానగర్లో ఉన్నది సీతాకృతి, అంటే సీత వంటి సీత అంటే వేదవతి. కాబట్టి ఎలా రాశారు చూడండి. శరది దాటి సీతాకృతి ఎను నోడి, సీతాకృతిని చూచి, వనమును కిత్తాడి, వనమును పెరికి, దురుల రక్కసర, దురుల రక్కసర అంటే దుర్మార్గుడైనటువంటి రావణాసురుని యొక్క పురము, లంకాపురము, పురవ సఖనకిత్త, సఖుడు అంటే స్నేహితుడు, అంటే విభీషణుడికి ఇచ్చినటువంటి లోకైక సమర్థ, లోకంలో అద్భుతమైన సమర్థుడైనటువంటి నాయకుడు హనుమంతుడు. రెండవ చరణంలో కుంతి జఠరాంబోనిధి చందిరనే, భీమసేనుడి యొక్క జననం, కుంతి యొక్క ఉదరమునందు కుంతి జఠరాంబోనిధి, కుంతి ఉదరమున ఉద్భవించిన చంద్ర, చందిరనే, చందిరనే అంటే చంద్ర, చంద్రుడా, రాజాగ్రేసరనే, రాజాగ్రేసర. కంతు జనక, కంతు అంటే మన్మధుడు, మన్మధుడి యొక్క జనకుడు అంటే మన్మధుడి యొక్క పిత అంటే శ్రీకృష్ణుడు. కంతు జనక నిత్య అనుసారವಾಗಿ అంటే ఆయన యొక్క ఆజ్ఞానుసారము, అంటే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క ఆజ్ఞానుసారము. రణదులు చెన్నాగి చక్కగా యుద్ధమందు నింత నిలబడినటువంటి దుష్ట దుర్యోధనాదిగడను, దుష్టులైనటువంటి దుర్యోధన దుశ్శాసనాది 100 మంది దుర్మార్గులను అందరినీ కూడా సంహరిసి, సంహారం చేసి, ముదది ఆనందంతో, సంహారం ఆనందంతో చేశాడు. ఎందుకంటే ఆలాజాలంగా చేశాడు, చాలా సులభంగా చేశాడు, కష్టపడి చేయలేదు, ఆనందంగానే చేశాడు. ఎందుకంటే వాళ్ళని సంహరిస్తే లోక కంటకులు నశిస్తారు, లోకానికి శాంతి కలుగుతుంది అని అది భగవత్ సేవగా ఆనందంగా చేశాడు. భ్రాంత మనుజరింద బల్లరయ్య నిన్న బహుగుణ సంపన్న. కాబట్టి భ్రాంత మనుజరింద బల్ల అంటే భ్రాంత మనుషులు అంటే జ్ఞానం లేనటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏం తెలుసు నీ యొక్క గొప్పతనం. బహుగుణ సంపన్న సామాన్యులకేమి ఎరుక నీ సంగతి. మూడవ చరణం.
నడుమనెంబ బ్రాహ్మణన, నడుమనెంబ అంటే మధ్వాచార్యుల వారు ఆ పాజిక అనేటువంటి ఊరిలో, ఊరి మధ్యలో ఉన్నటువంటి బ్రాహ్మణుల వారి ఇంట్లో జన్మించారు. కాబట్టి వాళ్ళని ఆ బ్రాహ్మణుని ఏమని పిలిచేవారంటే, ఆయన అసలు పేరు నారాయణ భట్టు, కానీ ఆయన్ని నట్టింటి బ్రాహ్మణుడు అని పిలిచేవాళ్ళు. అంటే ఊరికి మధ్యలో ఉంది వారి ఇల్లు కాబట్టి నడుమునెంబ బ్రాహ్మణన అంటే నట్టింటి బ్రాహ్మణుని ఇంట అవతరించి, ಮನೆಯಲ್ಲಿ అవతరిసి, మనే అంటే ఇల్లు, ఇంటి ఎందు అవతరించి ముదది సంతోషంతో మృడ సర్వోత్తమ హరియే తానెందు అంటే శ్రీహరి సర్వోత్తముడని విశ్వమందు ప్రచారము చేసి ముల్లోకములలో త్రిమూర్తులలో శ్రీమన్నారాయణమూర్తి సర్వోత్తముడు అని భృగు మహర్షి కూడా లోకానికి చాటి చెప్పాడు. అదే విషయాన్ని మధ్వాచార్యుల వారు చెప్తున్నారు. హరియే తానందు సర్వోత్తముడు హరియే అని విశ్వామితి విశ్వమునకు తెలిపినటువంటి వాడు మధ్వాచార్యుల వారు. నుడివో ಜನರಿಗಳ ಮತವ నిరాకరిసి, జగత్తు మిథ్య, విశ్వమిత్యందు, మిథ్య అంటే మిథ్య, విశ్వమంతా కూడా మిథ్య అని చెప్తారు కొందరు. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మను, జగత్ మిథ్య, జగత్ అంతా కూడా మిథ్య అని చెప్తారు. అది సరి అయినటువంటి వాదన కాదు అని మధ్వాచార్యుల వారు ఖండించారు, దాన్ని నిరూపించారు. జగత్తు కూడా సత్యమే అని నిరూపించారు. కాబట్టి జగత్తు మిథ్య అనేటువంటి వారి యొక్క వాదమును నిరాకరించి నుడివో ಜನರಿಗಳ, ఆ విధంగా మాట్లాడేటువంటి జనుల యొక్క మతము నిరాకరించి, మతమును నిరాకరించి ఓడించి, సత్శాస్త్రవ రచిసి, సత్శాస్త్రములను రచించి, ఒడయ తందే అంటే శ్రీమన్నారాయణమూర్తి, ఒడయ తందే అంటే ప్రభు అయినటువంటి మన తండ్రి అయినటువంటి శ్రీమన్నారాయణమూర్తి శ్రీహరిని శ్రీపతి విఠలన్న పూజిసువ వరేణ్య, పూజించేటువంటి భక్తవరేణ్య ఓ హనుమ భీమ మధ్వాచార్య వాయుదేవ, నీ యొక్క గొప్పతనం అది సామాన్యులకు అర్థం కాదయ్యా అని చెప్పి స్తోత్రం. ఇది ఒక అద్భుతమైన కీర్తన. హరే శ్రీనివాస.